హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కాట్ల చేప అండి. కాట్ల చేప అన్న రవ్వ చేప అన్న ఒకటేనండి. చాలా మందికి ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసండి. తింటే వాటి ఉపయోగాలు, కలిగే లాభాలు ఎక్కువ మందికి తెలియకపోవచ్చండి. ఈ వీడియోలో దాని గురించే మనం మాట్లాడుకుందామండి. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రాసెస్ని గమనిస్తూ దీని గురించి తెలుసుకుందామండి. ఈ కాట్ల చేపలో పొటాషియం, జింకు, సెలీనియం, అయోడిన్ కలిగి ఉంటుందండి. ఈ కాట్ల చేపలో కొవ్వు తక్కువగా ఉండి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. కాట్ల చేప తినడం వల్ల కీళ్ళు, ఎముకలను బలంగా ఉండే విధంగా చేస్తుందండి. ఈ కాట్ల చేపలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. ఈ కాట్ల చేపలో ఒమేగా త్రీ కొవ్వు మన చర్మ తామర, సోయాసిస్ లాంటి చర్మ వ్యాధుల నుండి కాపాడుతుందండి. ఆస్తమా లక్షణాలు ఉన్నవారు ఈ కాట్ల చేపను తినొచ్చండి. అలాగే చిన్నపిల్లలకు ఈ కాట్ల చేప తినిపించడం వల్ల పిల్లలకు ఏకాగ్రత పెంచడంలోనూ మెదడు పనితీరును సక్రమంగా పెంచుతుందండి. కాట్ల చేప కళ్ళకు కూడా చాలా మంచిదండి. తక్కువ క్యాలరీలను కలిగి ఉంటుందండి. కాట్ల చేపలో కొన్ని పదార్థాలు రోగనిరోధక శక్తి పెంచుతాయండి. ఈ చేపల్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి కొవ్వు ఎక్కువగా ఉన్నవారు తినవచ్చండి. ఐబీపీ ఉన్న వారికి రక్తపోటును తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఈ కాట్ల చేపల్లో ఒమేగా త్రీ ఉండటం వల్ల రక్తపోటు అణువులు గడ్డ కట్టకుండా చేసి గుండెపోటు రాకుండా అరికడుతుందండి. ఇది రక్తంలోను చెడు కొలెస్ట్రాల్ను ఎల్డిఎల్, విఎల్డిఎల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను హెచ్డిఎల్ని పెంచడం వల్ల గుండెపోటుకి ప్రమాదం రాకుండా చేస్తుందండి. సీ ఫుడ్స్ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తినాలండి. ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లలకు తినిపించేటప్పుడు ముళ్ళు తీసి జాగ్రత్తగా తినిపించండి. మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఇంకొందరికి ఉపయోగపడటానికి మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.